Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే ఒక పన్నెండు కిచెన్ టిప్స్ అలానే cleaning టిప్స్ని అయితే షేర్ చేశాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చివరి వరకు అయితే చూసేయండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా టిప్ నెంబర్ వన్ వచ్చేసరికి అయితే మనం ఇంట్లో ప్రతి ఒక్కరం కొబ్బరికాయనైతే అయితే యూజ్ చేస్తాం కదా. ఈ కొబ్బరికాయ సపరేట్ అవ్వడానికి ఒక్క పది నిమిషాలు అయితే డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టుకోవాలి. డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చాక్తో కానీ సైడ్స్ని ఈ విధంగా అంటే అది సింపుల్గా ఊడొచ్చేస్తుంది అనమాట. అలానే ఇది మనం డీప్ ఫ్రీజర్లో పెడతాం కనుక కొద్దిగా కట్ చేసేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా కట్ అవుతుంది, హార్డ్గా కట్ అవ్వకుండా. ఈ టిప్ అయితే యూజ్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా టిప్ నెంబర్ టూ ఏంటంటే మనం ఇంట్లో పల్లీలను అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. పల్లీలను అయితే ఫస్ట్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక స్టీల్ బాక్స్లో కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసుకొని మూత పెట్టి బాగా షేక్ చేసుకోవాలి. ఈ విధంగా షేక్ చేసుకున్నాక వీటిని ఓపెన్ చేసి చూస్తే మీద ఉండే తొక్కంతా సపరేట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా సపరేట్ అయ్యాక ఆ పలుకుల్ని అలానే ఈ తొక్కని సపరేట్ చేయడానికి ఈ విధంగా హోల్స్ ఉండే ఒక బొట్లో అయితే వేసుకొని నేను ఈ విధంగా అయితే షేక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోపలంతా పల్లీలు ఉండిపోతాయి అనమాట. బయటికి ఈ విధంగా పొట్టంతా వచ్చేస్తుంది. ఈ టిప్ యూజ్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్స్ బాక్స్లో చెప్పేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ త్రీ ఏంటంటే మనం ఇంట్లో ప్రతి ఒక్కరం వెల్లుల్లి యూజ్ చేస్తూ ఉంటాం కదా. దీనిపై ఉండే పీల్ని ఏ విధంగా సింపుల్గా తీయొచ్చో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వెల్లుల్లికి ఈ విధంగా ఫోర్కును గుచ్చి దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా నల్లగా అయితే కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా కాల్చుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేత్తో కానీ దేంతో అయినా ఈ విధంగా స్మాష్ చేసుకున్నట్టు చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ నల్లగా అయిపోయిందని చెప్పి చేతికైతే ఈ విధంగా కవర్ వేసి అయితే ఈ విధంగా స్మాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్మాష్ చేసుకున్నాక దీన్ని ఒక పాయిని తీసుకొని ఏ విధంగా పొట్టు తీయొచ్చో చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఈ విధంగా ఒక పాయ తీసుకొని అటువైపు ఇటువైపు ఈ విధంగా నులిపినట్టు చేయాలన్నమాట. చేస్తే దానిపై దానిపై ఉండే పొట్టు ఈ విధంగా లూజ్ అయ్యి సింపుల్గా ఊడిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో చెప్పండి.
టిప్ నెంబర్ ఫోర్ ఏంటంటే మనం కిచెన్ ప్లాట్ఫామ్పై ఏదైనా పొటాటోస్ కానీ క్యారెట్ కానీ డైరెక్ట్గా పీల్ చేస్తే అది క్లీన్ చేయడానికి కష్టమవుతుంది. అందుకని చెప్పి ఈ విధంగా పొటాటోస్ కానీ ఏదైనా పీల్ చేసేటప్పుడు ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ కానీ ఈ విధంగా పెట్టుకొని కట్ చేసుకోవడం వల్ల అటుపై ఆ తొక్క అలా డైరెక్ట్ డస్ట్బిన్లో వేసుకోవచ్చు అనమాట. cleaning ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫైవ్ ఏంటంటే మనం చాపింగ్ బోర్డ్పై ఏదో ఒకటి కట్ చేస్తూ ఉంటాం కదా, టమాటోస్ కానీ ఏదైనా మనం కట్ చేసిన వెంటనే కడిగేయడం వల్ల cleaning ఈజీగా ఉంటుంది. లేకపోతే అది మరకలు పడిపోయి చాలా కష్టం అవుతుంది. తర్వాత చాపింగ్ బోర్డ్ కూడా నీట్గా ఉంటుంది, ఎప్పుడు కొత్త దానిలా నీట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టిప్ నెంబర్ సిక్స్ ఏంటంటే మనం పూరీ కానీ చపాతీ కానీ ఏదైనా చేసేటప్పుడు డైరెక్ట్గా ప్లాట్ఫామ్ మీద చేసే కంట ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ వేసుకొని దానిపై ఈ విధంగా చపాతీ కానీ పూరీ కానీ చేసుకుంటే దాని మీద ఎక్స్ట్రా పిండి ఏదైనా పడినా సరే పేపర్ మీద పడుతుంది. అది డైరెక్ట్గా తీసి మనం బాక్స్లో వేసుకోవచ్చు అనమాట. ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, అలానే cleaning కూడా ఈజీగా ఉంటుంది. టిప్ నెంబర్ సెవెన్ ఏంటంటే మనం మిక్సీ జార్స్ యూజ్ చేసిన తర్వాత క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేశాక మిక్సీ జార్ని ఈ విధంగా కానీ ఈ విధంగా కానీ పెట్టకూడదు. ఈ విధంగా పడుకుని పెట్టినట్టు గిన్నెని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటే కొద్దిసేపటికి ఆ బ్లేడ్స్లో ఉండే కొద్ది కొద్ది వాటర్ కూడా సైడ్స్కి వచ్చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మిక్సీ గిన్నె పూర్తిగా ఆరిపోయిన తర్వాత కొన్నేసార్లు చూస్తే ఆ బ్లేడ్స్ అంతా వాటర్ అది వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఈ విధంగా కానీ పడుకుని పెట్టి గిన్నె పెడితే ఆ విధంగా రాదు. ఈ విధంగా వచ్చాక చూస్తున్నారు కదా, ఈ విధంగా సైడ్కి వాటర్ వచ్చాక దీన్ని సింక్లో వేసేసి ఇది పూర్తిగా ఆరిపోవాలన్నమాట. పూర్తిగా ఆరిపోయిన తర్వాత దీనిపై లిడ్డు పెట్టుకోవాలి. లిడ్ కూడా మనం పూర్తిగా క్లోజ్డ్గా ఈ విధంగా పెట్టేయకూడదు. ఈ విధంగా రివర్స్లో పెట్టుకుంటే గాలి అది వెళ్ళి స్మెల్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ ఎయిట్ ఏంటంటే మనం స్టవ్స్ వెలిగించడానికి ఈ విధంగా గన్స్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇవి కొద్ది రోజులకు బాగా జిడ్డు పట్టేసి ఈ విధంగా మరకలు పడిపోయి ఉంటాయి అన్నమాట. వీటిని ఏ విధంగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చో రెండు రకాలుగా అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఒకటైతే ఒక గన్నపై ఈ విధంగా ఒక స్ప్రే, కోలిన్ స్ప్రే అయితే యూజ్ చేసి ఈ విధంగా స్ప్రే చేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని దీన్ని బాగా స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా దానిపై ఉండే మరకలు అన్నీ పోతాయి అన్నమాట, జిడ్డు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం గన్ అంతా క్లీన్ చేసుకోవాలి నీట్గాని. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వేరే ఒక పొడి క్లాత్ తీసుకొని దాన్ని శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇది ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో.
చూస్తున్నారు కదా, ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. దానిపై ఎంత మరకలతో ఉండేది శుభ్రంగా క్లీన్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ రెండో రకంగా కూడా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకొక గన్ ఉంది కదా, దానిపై నేను ఈ విధంగా టూత్ పేస్ట్ని అయితే పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ డాబర్ రెడ్ మేము యూజ్ చేస్తాం కనుక అదే ఉంది, అదే పెడుతున్నాను. మీరు కావాలంటే కోల్గేట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా టూత్ పేస్ట్ పెట్టుకొని దీన్ని కూడా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటూ నీట్గా క్లీన్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా గన్స్ ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో, ముందు ఏ విధంగా ఉండేవో. నాకైతే ఫస్ట్ది బెటర్ అనిపించింది అనమాట, కాలిన్ స్ప్రే యూజ్ చేసి క్లీన్ చేసింది టూత్ పేస్ట్ కంటే కూడా. ఎందుకంటే అది సింపుల్గా ఈ విధంగా అనగానే క్లీన్ అయిపోయింది అనమాట స్క్రబ్ చేయగానే. నెక్స్ట్ టిప్ నెంబర్ నైన్ అనమాట. టిప్ నెంబర్ నైన్ ఏంటంటే, మనం ఈ విధంగా తాలింపుకి కానీ ఏవైనా వాడేవి కొద్ది రోజులకే ఈ విధంగా మరకలు పట్టేస్తాయి కదా, వీటిని ఏ విధంగా సింపుల్గా క్లీన్ చేయవచ్చో చూద్దాం. ఇక్కడ కూడా నేను కాలిన్స్ క్లీనర్ స్ప్రేని అయితే పెట్టా, స్ప్రే చేసుకున్నాను. నెక్స్ట్ దాన్ని ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసాను అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా స్టీల్వి స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, వాటితో అయితే ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటూ పాముకుంటున్నాను చుట్టూని. ఈ విధంగా స్క్రబ్ చేసుకొని దీన్ని ఒకసారి వాష్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిందో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ టెన్ ఏంటంటే, ఇంట్లో ఈ విధంగా స్టీల్ పైప్స్ ఉంటాయి కదా, వాటర్ పైప్స్. ఈ వాటర్ పైప్స్ ఈ వాటర్ వల్ల ఈ విధంగా వాటర్ మార్క్స్ అయితే అయిపోతూ ఉంటాయి. వీటిని సైనీగా ఏ విధంగా క్లీన్ చేయొచ్చో చూద్దాం. ఇక్కడ నేను డాబర్ రెడ్ టూత్ పేస్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కోల్గేట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ పెట్టుకొని టూత్ బ్రష్తో అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. బ్రష్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాన్ని అంతటిని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఇందాకటికి ఇప్పటికి డిఫరెన్స్ ఎంత షైనీగా వచ్చాయో. ఇంకొద్దిగా షైనీగా కనిపించడం కోసం నేను ఇక్కడైతే మళ్ళీ దీనిపై కొద్దిగా ఆయిల్ డ్రాప్స్ని అయితే యూజ్ చేసుకొని మళ్ళీ టిష్యూ పేపర్తో అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ డ్రాప్స్ అయితే ట్యాప్స్ మీద వేసి టిష్యూ పేపర్తో ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా వస్తాయో, కొత్త వాటిలా నీట్గా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో స్టీల్ పైప్స్ అవి ఉన్నవాళ్ళు. ఈ టిప్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను, ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. నెక్స్ట్ టిప్ నెంబర్ లెవెన్ ఏంటంటే, మనం సాంబార్ ఏదైనా చేసేటప్పుడు కందిపప్పు యూజ్ చేస్తాం కదా, కందిపప్పు తొందరగా ఉడికిపోవాలంటే మనం వండే ఒక అరగంట ముందునే కందిపప్పు నానబెట్టి పెట్టుకోవడం వల్ల కందిపప్పు ఒక త్రీ విజిల్స్ వేస్తేనే ఉడికిపోతుంది అనమాట. లాస్ట్ టిప్ నెంబర్ ట్వెల్వ్, మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అది వాటర్ మరగడం వల్ల కొద్ది రోజులకే నల్లగా అయిపోతూ ఉంటుంది. అలా నల్లగా అవ్వకుండా ఉండడం కోసం దాంట్లో కొద్దిగా చింతపండును అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కొత్తదిగా ఉన్నప్పటి నుండి స్టార్టింగ్ నుంచి చేయడం వల్ల పూర్తిగా నల్లగా రాకుండా ఉంటుంది అనమాట. ఈ ఇడ్లీ పాత్ర అయితే నేను కొని almost one and half year పైనే అయిపోయింది, ఇప్పటికి కూడా కొత్తదిలానే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.